అందరికీ నమస్కారం మిత్రులారా. డీవీటీ అంటారు, డీప్ వీనస్ థ్రాంబోసిస్. అంటే మన బ్లడ్ వెజల్లో బ్లడ్ రక్తం గడ్డగట్టడం ఉంటుంది, థ్రాంబస్ అంటే గడ్డలాగా ఫామ్ అవుతుంది. ఇది చాలామందికి చూసే ఉంటారు, అంటే ఎక్కడైనా ఫామ్ కావచ్చు, కానీ ఎక్కువగా ఈ యాంటీ గ్రావిటేషన్ ఫోర్స్ ఎక్కడైతే పనిచేయాలో అక్కడ వస్తుంది. అంటే కాళ్ళకే ఎక్కువ వస్తుంటుంది డీవీటీ అనేది, మిగతా చోట్ల రావడం అనేది చాలా రేర్ ఉంటుంది. సో ఈ డీవీటీ ఎందుకు వస్తుంది అంటే ఫస్ట్ రీజన్ మనం ఓవర్ వెయిట్ ఉండడం. బరువు ఎక్కువైతే ఏదైతే కింద నుంచి కాళ్ళ నుంచి పైకి వీన్స్ బ్లడ్ సర్క్యులేషన్ మన హార్ట్కి తీసుకొని వస్తాయో అవి ప్రెస్ అయిపోతాయి. ప్రెస్ అయ్యేతలకి బ్లడ్ బ్లడ్ అంతా కూడా ఆ వీన్స్లో ఉండిపోతుంది. వీన్స్లో ఉండేసరికి వ్యారికోజ్ వీన్స్ అని కూడా అంటారు, అటువంటి ప్రాబ్లం కూడా రావచ్చు. ప్లస్ ఆ మధ్యలో ఉండేటువంటి ఆ బ్లడ్ అనేది క్లాట్ అవుతుంది, అక్కడ ముద్దగా తయారవుతుంది, డీవీటీ అంటారు దీన్ని. యూజువల్గా ఇదొక రీజన్. ఇంకొకటి బర్త్ కంట్రోల్ పిల్స్. కొంతమంది ఈ ప్రెగ్నెన్సీ రాకుండా ఉండడానికి కొన్ని బర్త్ కంట్రోల్ పిల్స్ వాడుతూ ఉంటారు. దీనివల్ల కూడా బ్లడ్ క్లాటింగ్ కెపాసిటీ పెరుగుతుంది బాడీకి, అన్నెసరీగా క్లాట్ అవుతూ ఉంటుంది, ఇది కావచ్చు. రెండోది డయాబెటీస్, డయాబెటీస్ పేషెంట్స్ కూడా ఇది అవుతూ ఉంటుంది. అలాగే లాంగ్ స్టాండింగ్, అంటే ఒకే పొజిషన్లో నిల్చోవడం అన్నది కాదు, బెడ్ రిడన్ అయిపోయి ఎక్కువ కాలం ఏదో హాస్పిటలైజ్ కావడం కానీ ఏదైనా దెబ్బ తగలడం వల్ల కానీ దానివల్ల కంటిన్యూస్గా బెడ్ రెస్ట్ తీసుకుంటారు కదా, అటువంటి వాళ్ళకి డీప్ వీన్స్లో అదే వీన్స్లో క్లాట్ అనేది జ జరగవచ్చు. ఇంకోటి ఏదైనా సరే డైరెక్ట్గా మీ వీన్స్కే దెబ్బ తగలడం, వీన్స్కి దెబ్బ తగిలినప్పుడు కూడా ఇది అవుతుంది, అక్కడ మీకు క్లాట్ అయిపోయి అక్కడే ఉండిపోతుంది అది. అలాగే హార్మోన్ రీప్లేస్మెంట్ థెరపీ అంటారు. అంటే ఒక ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత ఎవరికైతే మెనోపాజ్ వచ్చేస్తుందో, పీరియడ్స్ ఆగిపోతాయి కదా, దాని తర్వాత హార్మోన్ చేంజెస్ వచ్చాయని చెప్పి హార్మోన్స్ ఇవ్వడం మొదలు పెడతారు. అటువంటి వాళ్ళకి ఈ డీప్ వీనస్ థ్రాంబోసిస్ వచ్చేటువంటి ఛాన్సెస్ బాగున్నాయి. స్మోకింగ్ స్మోకింగ్ ఎక్కువ చేసేవాళ్ళు, ఫిజికల్ యాక్టివిటీ అసలు లేని వాళ్ళు, అలాగే ఈ ఐబిఎస్ ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అని చెప్పి ఉంటుంది కదా, ఇటువంటి ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ ప్రాబ్లంకి వాడేటువంటి మెడిసిన్స్ వల్ల మీకు ఈ డీవీటీ వచ్చేటువంటి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఈ డీవీటీ ఎలా వస్తుందో మనకు తెలిసింది. ఇప్పుడు వస్తే ఎలా తెలుస్తుంది అక్కడంటే కా కాళ్ళలో ఎక్కడైతే అది వచ్చిందో అక్కడ నొప్పి ఉంటుంది, రెడ్నెస్ ఉంటుంది, స్వెల్లింగ్ ఉంటుంది, అక్కడ ఉండేటువంటి మజిల్ అంతా టైట్గా అయిపోతుంది. అసలు నడవాలంటే కూడా అంటే క్రాంప్ వచ్చేసి అది పర్మనెంట్గా అక్కడ సెటిల్ అయిపోయిందా అన్నట్టే ఉంటుంది పరిస్థితి.
విపరీతమైన నొప్పి. సో ఇటువంటి కండిషన్లో నార్మల్ యాక్టివిటీ కండక్ట్ చేయడం అనేది చాలా కష్టం. కొన్నిసార్లు అదృష్టం బాగాలేకపోతే అక్కడ ఉన్నటువంటి ఏదైతే థ్రాంబస్ ఉంది చూసారా, అది కాస్త పగిలిపోయి వేరే చోటకి వెళ్ళిపోతుంది. వేరే చోటుకి వెళ్ళి అది వేరే వేరే ప్లేసులకి వెళ్ళిపోయింది అనుకోండి, ఇప్పుడు సపోజ్ లంగ్స్లోకి వెళ్ళిపోయింది అనుకోండి, థ్రాంబో ఎంబోలిజం అంటారు, సీరియస్ కండిషన్ అది, లైఫ్ థ్రెటనింగ్ ప్రాబ్లం. అదే హార్ట్కి వెళ్ళి కూర్చుంది అనుకోండి, అది ఇంకా డేంజర్. బాడీలో వేరే వేరే ఆర్గన్స్లోకి వెళ్తే వాటి ఫంక్షన్ బ్లాక్ చేసేస్తుంది. కాబట్టి ఇటువంటి కంప్లైంట్స్ రాకుండా ఉండడానికి యూజువల్గా ట్యాబ్లెట్లు అవి వాడుతుంటారు, బ్లడ్ థిన్నర్స్ వాడడం ఇది చేస్తూ ఉంటారు. కానీ న్యాచురల్గా మనం చెప్పేది ఒకటే, బయట దొరికేటువంటి వాటికి వెళ్ళేదానికన్నా ముందు ముందు మన దగ్గర ఉన్నాయి ట్రై చేద్దాం. సో మన మెడికల్ షాప్ వంటిల్లండి, అక్కడికి వెళ్ళి దాంట్లో ఉండేటువంటి పదార్థాలు మనం వాడి చూడాలి ఫస్ట్. ముందు మనం చేసేది చేద్దాం. వీటిలో చేయాల్సింది ఫస్ట్, వెయిట్ ఉన్నవాళ్ళు బరువు తగ్గండి. మీరు ఎంత ఫాస్ట్గా వెయిట్ తగ్గితే, ఈ బెల్లీ వెయిట్ ముఖ్యంగా తగ్గాలి. బెల్లీ వెయిట్ తగ్గితే అక్కడ కింది నుంచి వచ్చేటువంటి వీన్స్ మీద ప్రెషర్ తగ్గుతుంది. ప్రెషర్ తగ్గితే ఇటువంటి ఫామ్ కాదు ఫస్ట్ నుంచి. రెండోది, బ్లడ్ సర్క్యులేషన్ అనేది ప్రాపర్గా వస్తున్నప్పుడు ఆ రాపిడ్ అది కాస్త షింక్ అవుతుంది, ప్రాపర్ ఆక్సిజనేషన్ అక్కడ వస్తుంది. కాబట్టి అది షింక్ అయ్యేటువంటి ఛాన్సెస్ బాగుంటాయి. స్మోకింగ్ చేసేవాళ్ళైతే ముందు స్మోకింగ్ ఆపేసేయండి, ఇమ్మీడియట్గా ఇన్స్టెంట్గా మీరు ఆపేయాల్సిందే. అది కాదు పది తాగుతాను వాడిని, ఎనిమిది తాగుతాను, ఆరు తాగుతాను, ఐదు తాగుతాను అంటే అది కాదు, మళ్ళీ ఎప్పుడో టెంప్టేషన్ అయిపోద్ది, మళ్ళీ తాగేస్తుంటారు. ఈ క్షణాన్ని ఈ మూమెంట్లో తాగడం ఆపేయాలని మీరు డెసిషన్ తీసేసుకోవాలి, ఆపేయాలి. ముక్కోటి దేవతలు ఏదో ఉన్నారు కదండి మనకి, ఎవరినో ఒకరిని పిలవండి ప్రామిస్ చేయడానికి, వాళ్ళ నెత్తి మీద పెట్టేసి చేసేసేయండి, కనీసం ఆ భయమైనా ఉంటుంది. సో ఇటువంటిది మీరు మానేయాలి పూర్తిగా. కాళ్ళు ఎలివేట్ చేసి పెట్టుకోవాలి. అంటే పడుకున్నప్పుడు కాళ్ళని పైకి కొంచెం ఎలివేట్ చేసి పెట్టి ఒక పదిహేను ఇరవై నిమిషాలు దాన్ని కొంచెం నొప్పి అనిపిస్తే స్టాకింగ్ అని చెప్పి ఇస్తుంటారు, కొంచెం ఏదైనా దాన్ని తగిలిచ్చేసి సో కాలు ఎలివేట్ చేసి ఒక పదిహేను ఇరవై నిమిషాలు రోజుకి రెండు మూడు సార్లు ఇలాగని చేయగలిగితే బ్లడ్ సర్క్యులేషన్కి అసిస్ట్ చేసినట్టు ఉంటుంది. పగలదు, పగలడం అయితే పగలదు, మీరు భయపడక్కర్లేదు. అలాగే టైట్గా ఉండేటువంటి ప్యాంట్లు వేసుకోవద్దు, కాస్త లూజ్గా మూమెంట్ అనేది ఫ్రీ. ఎందుకంటే బ్లడ్ వెజల్ అనేది దాంట్లో వాల్వ్స్ ఉంటాయి, కొంచెం ఓపెన్ అయ్యి క్లోజ్ అవుతూ ఉంటుంది కదా, దానికి ఆ ఎలాస్టిసిటీ అనేది కావాలి. మీరు టైట్ చేసేసారనుకోండి ఆ ప్రెషర్ అంతా లోపల ఉన్న దాని మీద పడుతూ ఉంటుంది. అందుకని లూజ్గా ఉన్నటువంటి ప్యాంట్లు వేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఒకే పొజిషన్లో స్టాగ్నెంట్గా ఉండొద్దు మీరు. ఈవెన్ మీరు బెడ్ రిడన్ అంటే బెడ్ రెస్ట్లో ఉన్న కండిషన్లో ఉన్నప్పటికి కూడా మీరు కదులుతూ ఉండాలి, ముఖ్యంగా కాళ్ళను కదుపుతూ ఉండాలి. ఒకే పొజిషన్లో మాత్రం ఉంచకూడదు.
అలాగే డ్రైవింగ్ చేస్తున్నారనుకోండి, కంటిన్యూస్గా ఒక eight hours ten hours driving చేసే పరిస్థితి ఉందనుకోండి, డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా ప్రతి గంటకు ఒకసారి ఆగాలి. ఆగి కొంచెం దిగేసి కొంచెం కాళ్ళు చేతులు అలా ఊపేసి ఒక ఐదు నిమిషాలు అటు వాక్ చేసి పది నిమిషాలు ఆగి దాని తర్వాత మళ్ళీ డ్రైవ్ చేయడం అనేది సేఫ్. లేకపోతే డ్రైవర్స్ ముఖ్యంగా ఈ డ్రైవింగ్ ఫీల్డ్లో ఉండే వాళ్ళకి ఈ ప్రాబ్లం చాలా ఎక్కువ వస్తుంది. అందుకని వాళ్ళు ఫాలో కావాల్సింది ఇది, మధ్యలో ఆగి బ్రేకులు తీసుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. టైం అయితే లేట్ అయితే అయింది, ఏం కాదు, మరీ తీసుకుంటే అది ఏదైనా డీవీటీ ఫామ్ అయిపోయి ఎంబోలిజం అయిపోతే మీ టైం అయిపోద్ది. అలా కాకుండా చూసుకోవాలి. ఓకే, అలాగే ఈ ప్రాబ్లం ఉన్నప్పుడు బ్లడ్ క్లాటింగ్ని ఎక్కువ చేసేటువంటి పదార్థాలు అంటే ఆకుకూరలు మనం యూజువల్గా సజెస్ట్ చేస్తుంటాం. ఆకుకూరల్లో విటమిన్ కే ఎక్కువ ఉంటుంది. విటమిన్ కే ఎక్కువ ఉందంటే బ్లడ్ అనేది క్లాట్ అవుతూ ఉంటుంది. సో డీవీటీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఆకుకూరలు తీసుకోకుండా ఉండడం మంచిది. సాధ్యమైనంత ఆ ప్రాబ్లం నుంచి కొంచెం బయటపడేదాకా మనం ఆకుకూరలు తీసుకోకపోతే మంచిది. సో దీనికి కొన్ని చిట్కాలు, రెమెడీస్ ఏం చేయొచ్చు మన వంటింట్లో దొరికేటివి. మన వంటింట్లో దొరికేటువంటి పదార్థాల్లో ముందుగా మనం వాడుకోవాల్సింది అల్లం. అల్లం ఎక్కువ వాడితే అది ఈ బ్లడ్ క్లాట్స్ని ఫామ్ కాకుండా చూస్తుంది. ఇన్ కేస్ బ్లడ్ క్లాట్ అయినా డీవీటీ ప్రాబ్లం లాంటిది ఉన్నా కానీ అది కరిగించేటువంటి కెపాసిటీ ఉంది అని చెప్పి రెండు వేల పదమూడులో థ్రాంబోసిస్ రీసెర్చ్ జనరల్ దాంట్లో మనకు వచ్చింది. ఆ జనరల్లో ఈ దీని మీద రీసెర్చ్ చేసి చెప్పారు. ఎందుకంటే ఇదేం చేస్తుందంటే జింజర్ అనేది విటమిన్ కేని బ్లాక్ చేస్తుంది. విటమిన్ కేని బ్లాక్ చేస్తే మనకు ఈ థ్రాంబోసిస్ అనేది ఆటోమేటిక్గా తగ్గుతుంది కదా, క్లాట్ అనేది కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండోది, ముందు నుంచి వాడుతుంటే క్లాట్ కాదు, ఇది తీసుకుంటే దాన్ని కరిగిస్తుంది, మెల్లగా కరిగిస్తూ ఉంటుంది, థిన్గా చేసేస్తూ ఉంటుంది, చాలా బాగా పనిచేస్తుందని చెప్పి ఆ రీసెర్చ్ అనేది ప్రూవ్ చేశారు వాళ్ళు. సో ఏం చేయాలి, మనం అల్లం రసం అల్లం రసం తీసుకొని నీళ్ళల్లో కలిపి దాన్ని తీసుకోవచ్చు, లేదా కూరల్లో అల్లం ఎక్కువ వాడవచ్చు. అల్లం ముక్కలు కట్ చేసి దాన్ని బుగ్గను పెట్టుకొని మెల్లగా నములుతూ ఉండి దా జ్యూస్ని మింగుతూ ఉండొచ్చు, లేదా జింజర్ టీ, అల్లం చాయ్, అల్లం టీ, సో దీన్ని కూడా తీసుకోవచ్చు. రోజుకి రెండు మూడు సార్లు దీన్ని ట్రై చేయొచ్చు, డెఫినెట్గా పనిచేస్తుంది ఇది. రెండోది మనకు పనికొచ్చేది vitamin E food items. Vitamin E ఈ యాంటీకోయాగులెంట్ ప్రాపర్టీస్ దీనికి ఉన్నాయి, క్లాట్స్కి అగనిస్ట్గా పనిచేస్తుందని చెప్పి రెండు వేల ఏడులో సర్క్యులేషన్ జనరల్ అనే ఒక పత్రికలో వచ్చింది. వారు రీసెర్చ్ పేపర్ సబ్మిట్ చేశారు. దాంట్లో వాళ్ళు చెప్పింది ఏంటంటే విటమిన్ ఈకి యాంటీకోయాగులెంట్ యాక్టివిటీస్ బాగున్నాయి, ఉన్నటువంటి క్లాట్ను కూడా తగ్గించేటువంటి కెపాసిటీ దీనికి ఉంది. ముందు నుంచి వాడుతూ ఉంటే మనకు క్లాట్ అనేది కూడా ఫామ్ కాదు. బ్లడ్ వెజల్స్ మొటిలిటీని కానీ దాని యొక్క వయబిలిటీ కానీ ఎలాస్టిసిటీని కానీ మెయింటైన్ చేసే కెపాసిటీ దీనికి ఉంది అని చెప్పి డిసైడ్ చేశారు, ప్రూవ్ చేశారు. కాబట్టి విటమిన్ ఈ రిచ్ పదార్థాలు మనం తీసుకోవడం అంటే ఆలివ్ ఆయిల్ మనకు దొరుకుతుంది, ఆలివ్ ఆయిల్ వాడుకోవచ్చు. అలాగే పపాయ, బొప్పాయిలో కూడా ఉంటుందండి విటమిన్ ఈ, విటమిన్ సి ఉంటుంది, విటమిన్ ఈ ఉంటుంది, రెండు ఉంటాయి దాంట్లో. కాకపోతే తక్కువ ఉంటుంది విటమిన్ ఈ. కానీ ఆలివ్ ఆయిల్ బెస్ట్ ఆప్షన్ మీకు. మనము ఆలివ్ ఆయిల్ని కుక్ చేయొద్దండి, వద్దు, అవసరం లేదు. దాన్ని కుక్ చేయకుండా పచ్చిగానే తీసుకోవాలి. పొద్దున ఒక స్పూను, నైట్ ఒక స్పూను డైరెక్ట్గా పచ్చి ఆలివ్ ఆయిల్ తాగొచ్చు. అలాగే మనం సలాడ్ లాంటివి తింటున్నాం అనుకోండి, సలాడ్ మీద డ్రెస్సింగ్ లెక్క వేసుకోవచ్చు. ఓకే, ఆలివ్ ఆయిల్ని ఏదైనా సరే తినే పదార్థాల మీద పూసుకొని తినొచ్చు, మీ ఇష్టం, ఎలా అయినా చేయొచ్చు. సో ఇది విటమిన్ ఈ అనేది బాగా పనిచేస్తుంది. అలాగే ఇంకొక పదార్థం పనిచేసేది టర్మరిక్, పసుపు. పసుపులో కుర్కుమిన్ అని చెప్పి ఒకటి ఉంటుంది. అదేం చేస్తుందంటే యాంటీకోయాగులెంట్ ప్రాపర్టీస్ అంతా మొత్తం చూసుకుంటూ పోయి దానికి అది మన బ్లడ్ సర్క్యులేషన్లో చూసుకుంటూ వెళ్తుంది. ఎక్కడెక్కడ అడ్డంకులు ఉన్నాయంటే అడ్డంకులను క్లియర్ చేయడానికి ట్రై చేస్తుంది. బ్యాక్టీరియా కావచ్చు, వైరస్ కావచ్చు, ఏదైనా అటువంటిది ఈ బ్లడ్ క్లాట్ కూడా కనిపిస్తుంది దానికి. కనిపిస్తే అదేం చేస్తుంది, అక్కడ కూర్చుంటుంది వెళ్ళి దాన్ని క్లియర్ చేయడానికి, దాన్ని సైజ్ తగ్గించడానికి కూడా చాలా బాగా పనిచేస్తుంది. వాడుతూ వాడుతూ ఉంటే గ్రాడ్యువల్గా మీకు ఆ ఉన్నటువంటి ఆ థ్రాంబస్ సైజ్ తగ్గుతుంది. త్రీ మంత్స్ రెగ్యులర్గా మీరు కానీ యూజ్ చేస్తే దాని క్లాట్ సైజ్ తగ్గుతుంది. అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళదు, క్లాట్ సైజ్ మాత్రమే తగ్గుతుంది. దీన్ని వాడచ్చు. దీన్ని ఏం చేస్తారంటే ఒక హాఫ్ స్పూన్ తీసుకొని ఒక గ్లా ఒక కప్పు నీళ్ళలో ఒక స్పూన్ హాఫ్ స్పూన్ పసుపు, మంచి పసుపు అండి, మనం ప్రతిసారి చెప్తూనే ఉన్నాం, పసుపు కొమ్మలు తీసి మీరి పౌడర్ చేసుకొని దాన్ని వాడాల్సి ఉంటుందని. దాన్ని ఒక కప్పు నీళ్ళలో వేసి బాయిల్ చేసేసి దాంట్లో కొంచెం తేనె కలిపి తాగొచ్చు. పొద్దున సాయంత్రం టూ టైమ్స్ తీసుకోవచ్చు. అలాగే ఇండియన్స్ మనం పసుపు బాగా వాడతాం కదా కూరల్లో కూడా, కూరల్లో కూడా మంచి పసుపు వాడండి. దాన్ని వాడగలిగితే మీకు ఈ థ్రాంబోస్ డీవీటీ నుంచి బయటపడేటువంటి అవకాశాలు చాలా ఉంటాయి. అలాగే ఎక్సర్సైజ్, రెగ్యులర్ వర్కౌట్ చేయాలి. వాకింగ్ లాంటివి చేయండి. స్విమ్మింగ్ అయితే ఇంకా మంచిది. జాగింగ్ కానీ సైక్లింగ్ కానీ ఇటువంటిది ఏదైనా సరే మీకు అలవాటు ఉంటే దాన్ని చేసుకోవచ్చు రెగ్యులర్గా. ఇంకొకటి మనం వాడుకోవాల్సింది వెల్లుల్లి, గార్లిక్. దాంట్లో అలిసిన్ అని చెప్పి ఉంటుంది. సో అలిసిన్ ఏంటంటే పెన్సిలిన్ లాగా పనిచేస్తుంది అని చెప్తాం, యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది. ఇంకోటి ముఖ్యంగా ఇది కొలెస్ట్రాల్ మన బాడీలో పెరగకుండా చూస్తుంది. కొలెస్ట్రాల్ ఎక్కువ అయితే కొన్నిసార్లు క్లాట్, ఇటువంటి క్లాట్లు ఏదైనా ఇప్పుడు ఆల్రెడీ ఆడ క్లాట్ అయింది కదా, ఆడొచ్చి అడ్డంకులు వచ్చే ఏమైనా కొలెస్ట్రాల్ మాలిక్యులు, ఎల్డిఎల్ మాలిక్యులు ఏదైనా ఆగుతుందేమో అని ఒక భయం. సో ఇది అదేం చేస్తుందంటే ఇటువంటి ఫామ్ కాకుండా చూస్తూ ఉంటుంది కాబట్టి at the same time thrombus formation కూడా కాకుండా చూస్తుంది ఇది. కాబట్టి ఈ గార్లిక్ని ఎక్కువ వాడడం, కూరలో ఎక్కువ వాడతాం, కానీ యాక్చువల్గా ఆ ఉడికించినవి వేయించినవి వాటికన్నా కూడా ఫ్రెష్వి పచ్చివే చాలా బాగా పనిచేస్తాయని చెప్తారు. అందుకని వెల్లుల్లి తీసుకొని ఒక రెండు మూడు వెల్లుల్లి తీసుకొని డైరెక్ట్గా నమిలి మింగాలి, నోట్లోనే నమిలి మింగాలి. అంటే వెల్లుల్లి ఎఫెక్టివ్గా మీకు పనిచేయాలంటే బాగా నమిలి అంటాం చూసారా మంట పుట్టి, సో అది అప్పుడు అది ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మనము మామూలు వెల్లుల్లి కన్నా కూడా అఖండ వెల్లుల్లి అని చెప్పి ఒక వీడియో చేస్తున్నాం, అది ఇంకా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. దాన్ని తీసుకుంటే బ్లడ్ క్లాట్స్ అనేటివి ఎక్కడా రాకుండా ప్రివెంట్ చేస్తుంది, బ్లడ్ థిన్నర్లాగా పనిచేస్తుంది, బ్లడ్ ప్యూరిఫైయర్ అంటారు, రక్త శుద్ధి అనేది జరుగుతుంది. అది లివర్ టానిక్ లాగా కూడా పనిచేస్తుంది, నర్వ్ టానిక్ కూడా పనిచేస్తుంది, అది అంత బాగా పనిచేస్తుంది. కాబట్టి మిత్రులారా, లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ కూడా చేంజ్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. రెగ్యులర్గా వర్కౌట్ చేసుకుంటూ proper healthy life style maintain చేసి బ్యాలెన్స్డ్ ఫుడ్ తీసుకుంటూ ఇటువంటి ప్రికాషన్స్ కూడా మీరు కానీ చేసుకోగలిగితే తప్పకుండా ఈ డీవీటీ ప్రాబ్లం నుంచి బయటపడి దాని కాంప్లికేషన్ గురి కాకుండా కూడా మీరు ఉండగలుగుతారు. అలాగే సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీటీ కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి మీరు రావచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు తెలుసుకోవచ్చు. అలాగే మన చికి ఏ చికిత్సా విధానాలతో మన ఆశ్రమంలో నయం చేస్తారో కూడా తెలుసుకోవచ్చు. ఇది పూర్తిగా ఉచితం. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.